అందరికీ నమస్తే, నా పేరు రమ. ఈరోజు మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు మరియు అమ్మవారి సేవకులు బ్రహ్మశ్రీ muralidhar sharma గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
గురుగారు, జూన్ నెలలో ద్వాదశ రాశుల వారందరికీ కూడా ఈ విధంగా ఉండబోతుందో తెలియజేయండి.
జూన్ నెలలో అమావాస్య తర్వాత, అంటే ఈ జూన్ రాకముందే మనకు ఈ అమావాస్య తర్వాత జ్యేష్ఠమాసం ప్రారంభం.
ప్రారంభం.
ఎందుకు జ్యేష్ఠమాసము ప్రారంభము అమావాస్య అని చెప్పడం అంటే అందరూ కూడా జూన్ నెల జూన్ నెల అని చెప్తూ ఉన్నారు. కానీ ఈ యొక్క గ్రహాలు మారేటువంటి సందర్భాలు కొన్ని కొన్ని వేరు వేరు ఉంటాయి. సో నెల నెల అవేం మారవు. నెల నెల అంటే డేట్ ప్రకారంగా మారవు, అవి వాటి యొక్క పరిస్థితి ప్రకారంగా మారుతుంది. ఏది ఏమైనప్పటికీ ఇట్టి ఈ జూన్ నెల లైక్ ఈ యొక్క జ్యేష్ఠ మాసంలో 12 రాశులు కూడా ఎంతో అద్భుతంగా ఉండబోతున్నాయి, అందులో నో డౌట్. ఎందుకు అంటే గత కొన్ని రోజుల నుండి కూడా కుజుడు స్తంభించాడు, ఎక్కడికి కదలకుండా ఉన్నటువంటి కుజుడు మనకు ఈ నెలలో జరిగేటువంటి పరిస్థితి. ఈ కుజుని యొక్క మార్పు వల్ల రియల్ ఎస్టేట్ కానీ, ల్యాండ్స్పై ఇన్వెస్ట్మెంట్ చేసినటువంటి వారు కానీ, ఈ రియల్ ఎస్టేట్ భూమి పడిపోయింది అని అనుకునేటువంటి సందర్భాలలో తిరిగి మళ్ళీ పికప్ అందుకునేటువంటి సందర్భాలు. మా ల్యాండ్ అమ్ముదామంటే రేట్ రావటం లేదు, 50 లక్షల ల్యాండ్ వాడు 25 లక్షలకు అమ్ముతున్నాడు అడుగుతున్నాడు, 35 లక్షలకు అడుగుతున్నాడు అని చెప్పి ఇవే విషయాలు గత 14-15 నెలల నుంచి కూడా మొత్తం రియల్ ఎస్టేట్ కుప్ప కూలిపోయింది అంటున్నారు.
అవును.
బీ రెడీ, వస్తుంది మళ్ళీ కూడా కుజుడు, కుజ భగవానుడు స్టార్ట్ అవుతున్నాడు, మళ్ళీ తిరిగి కొడతారు. ఇంతే, మొత్తం 12 రాశులకు సంబంధించి కూడా చాలా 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 బాగున్నాయి. karkataka రాశి వారికి ఈ యొక్క జూన్ నెలలో కొంతమేర విదేశీ ప్రయాణాలు గోచరిస్తున్నాయి. దీంతో పాటుగా తీర్థయాత్రలకు వెళ్ళేటువంటి పరిస్థితి. గతంలో తిరుపతికి వెళ్ళాలి అని చెప్పి టికెట్ బుక్ చేసుకొని వెళ్లకుండా ఆగిపోయినటువంటి మీరు ఇప్పుడు ఉచితంగా సేవ చేసుకునేటువంటి అదృష్టం కూడా రావచ్చు మీకు. అదేవిధంగా కొంతమేర వాహన ప్రమాదాలు కూడా పొంచి ఉన్నాయి, జాగ్రత్త. దూరపు ప్రయాణాలలో తప్పకుండా డ్రైవర్ను తీసుకెళ్ళండి, మీరు ఒక్కరే వెళ్ళొద్దు. కొత్త కారు కొనాలన్నా, కొత్త ఇల్లు నిర్మించుకోవాలనుకున్నా కూడా కొంత మీ వ్యక్తిగత జాతకాన్ని చూసుకొని ముందుకు వెళ్ళండి. ఎందుకంటే గురువు మిమ్మల్ని కొంచెం టెంప్ట్ చేస్తూ ఉంటాడు. ఈ సందర్భంలో మీరు ఏమాత్రం టెంప్ట్ అయ్యి ముందుకు వెళ్ళినా మంచిదే. ఒకవేళ మీ వ్యక్తిగత జాతకంలో మంచి దశ అంతర్దశలు నడుస్తూ ఉంటే ఓకే, బట్ లేదు అనుకుంటే మాత్రం కొంతమేర పప్పులో కాలు వేసినటువంటి పరిస్థితి ఉంటుంది. సో అదైతే గమనించుకోండి. ఇంకా ఈ యొక్క మిథున రాశి వారికి ఇంకనూ కూడా అష్టమ శని వెళ్ళినా కొంతమేర నరదృష్టి, నరపీడ, బిజినెస్లో ఇంకా క్లిక్ కాలేనటువంటి సందర్భం, ఇలా కొన్ని కొన్ని అయితే ఉన్నవి కొందరికి. ఇంకనూ ఈ యొక్క మిథున రాశి వారికి ఎవరైతే డాక్టర్ చదవాలి అనుకుంటారో, ఎవరైతే ఈ విదేశాలకు వెళ్ళి చక్కటి ఈ యొక్క మెడిసిన్ చదవాలి అని అనుకునేటువంటి వారికి సరైనటువంటి సమయం. సో మిథున రాశి జాతకులకు తండ్రి తరపు లావాదేవీలు కానీ, తండ్రితో కొంత గొడవలు కానీ ఏర్పడేటువంటి పరిస్థితి ఉంది. ఇట్టి సందర్భాలలో మిథున రాశివారు ఈ సంవత్సరం మొత్తము అని చెప్తున్నాను, ఈ నెలలో ప్రతి నెల ఒకసారి ఏదైనా ఒక తీర్థయాత్రలకు వెళ్ళరండి. వేములవాడ, కొండగట్టు, శ్రీశైలము, అరుణాచలము, తిరుపతి, మన దగ్గరలో యాదాద్రి, అదేవిధంగా విజయవాడ, ఎట్లా వీలైతే అట్లా మీకు ఏది దగ్గర ఉంటుంది తప్పకుండా వెళ్ళడం వల్ల చాలా పాజిటివ్ విషయాలు మీకు ఎన్నో జరిగేటువంటి పరిస్థితి ఉంది. సో కొంతమేర ఆరోగ్యం ఇబ్బంది పడేటువంటి వారు చక్కటి ఆరోగ్యం కోసం తీర్థయాత్రలకు కానీ, లేదా ఒక్కసారి మీ యొక్క జాతక పరిశోధన చేసుకోండి. ఈ యొక్క కర్కాటక రాశి వారికి భార్యాభర్తలలో కూడా ఇంకా కొంతమేర ఇబ్బందికరమైనటువంటి సంఘటనలే ఉన్నవి. సో కర్కాటక రాశి వారికి వివాహం కోసం ఎదురు చూస్తూ ఉండేటువంటి వారికి వివాహం జరిగేటువంటి యోగం ఉంది. ఖచ్చితంగా వివాహం జరగబోతుంది, అద్భుతమైనటువంటి సంబంధం వస్తుంది. అదేవిధంగా రావాల్సిన ధనం ఏదైతే ఉందో, ధనము ఏదైతే మీరు లాస్ అయిపోయారో అది తిరిగి వచ్చేటువంటి ఛాన్సెస్ కూడా గోచరిస్తూ ఉంది. సో ఈ యొక్క కర్కాటక రాశి వారు తప్పకుండా కూడా ఆంజనేయ స్వామి ఆరాధన బాగా చేసుకోవాలి.
దీంతో పాటుగా కర్కాటక రాశి వారికి ఉద్యోగంలో కూడా మార్పులు చేర్పులు మళ్ళీ కనబడుతున్నాయి. ఉద్యోగంలో కొంతమేర మీకు నెగిటివ్ అని అనిపిస్తే మాత్రం తప్పకుండా ఆంజనేయ స్వామికి మీరు ఈ యొక్క తమలపాకులతో అర్చన చేసుకునే ప్రయత్నం చేయండి. కర్కాటక రాశి వారికి కోర్టు రిలేటెడ్ కేసులతో బాధపడేటువంటి వారు కాలభైరవ స్వామి యొక్క అభిషేకం కానీ అర్చన కానీ చేసుకునే ప్రయత్నం చేయండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి తప్పకుండా కూడా మీరు అర్చనాది కార్యక్రమాలు చేసుకోండి. చక్కటి ఆరోగ్యము, అన్ని విధాల అనుకూలమైనటువంటి వాతావరణం పొందాలి అని అనుకునేటువంటి వారు తప్పకుండా లాకెట్ని ఇప్పుడే ఆర్డర్ చేసుకొని పొందండి. All the best.
గురుగారు, బాగా కలిసి రావాలి, అదృష్టం పట్టాలి, పాజిటివ్ వైబ్స్ మన చుట్టూ ఉండాలంటే ఎలాంటి పరిహారం చెప్తారు?
తల్లి, నేను ఒకటే చెప్తున్నాను, గురువు యొక్క అనుగ్రహం పొందాలి అనుకుంటే ఎల్లో రిలేటెడ్ పండ్లను దానంగా ఇవ్వమంటున్నాను. ఎల్లో రిలేటెడ్ ఉండే అటువంటి బట్టలు వేసుకోమని చెప్తున్నాను. అవి అందరికీ సాధ్యం కావచ్చు, సాధ్యం కాకపోవచ్చు. శనికి సంబంధించి స్టీల్ రిలేటెడ్ కానీ లేదా మనకు ఇనుము రిలేటెడ్, అదే నల్ల నువ్వులను దానంగా ఇవ్వమని చెప్తాను. ఇక్కడ ఇవి అందరికీ సాధ్యం కావచ్చు, సాధ్యం కాకపోవచ్చు. సో ఓవరాల్గా నేను ఇవన్నిటిని బేస్ చేసుకొని లక్ష్మీ లాకెట్, ఇచ్ఛాశక్తి లాకెట్, దీన్నే మనము మన ఛానల్లో కూడా రిలీజ్ చేయడం జరిగింది. సో ఈ యొక్క pendant gold related and steel related, gold related, ఇటు గురువు శని రెండింటికి అనుగ్రహాన్ని ఇచ్చేటువంటి విధంగా దీన్ని సృష్టించబడి ఎంతో అదృష్టమైనటువంటి ఈ యొక్క లాకెట్ను ఇప్పుడే ధరించి ఖచ్చితంగా కూడా నేను ఇప్పటి వరకు ఏ రత్నం కానీ ఏ యొక్క స్టోన్ కానీ ఏది ఎక్కడ నేను చెప్పలేదు, నేను చెప్పను కూడా.
అవును,
ఇది ఇందులో విషయం ఉన్నది, అది ధరించినటువంటి వారికి మాత్రం తెలుస్తుంది. ఇది మాత్రం నేను 100% ఓపెన్ ఛాలెంజ్గా చెప్తా. ఈ దీనికి సంబంధించి కూడా లైవ్ వీడియో కూడా మనం రిలీజ్ చేద్దాం. దీనిలో పవర్ ఏంది అనేది నేను చూపిస్తాను.
తప్పకుండా తప్పకుండా చేద్దాం గురుగారు. ఒక అద్భుతమైన లాకెట్ని పరిచయం చేశారు మనకి లక్ కలిసి రావడానికి చక్కగా.
అంతే, ఖచ్చితంగా.
నమస్కారం గురుగారు.